వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నేడు ఏడవ రోజు చేగుంట మండల కేంద్రంలోని ఉజ్జయిని మహంకాళి దేవాలయం ఆవరణలో ఉజ్జయిని మహంకాళి దేవాలయ కమిటీ మహంకాళి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వినాయక మండపం వద్ద మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్, దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డిలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులకు ఆలయ పూజారి రాఘవేంద్ర శర్మ పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వారిని పూలమాలలు, శాలువాతో ఘనంగా సన్మానించారు. వేలాది మంది భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం ఆలయ కమిటీ అధ్యక్షులు ఉసికే శ్రీనివాస్, పూజారి రాఘవేంద్ర శర్మలు మాట్లాడుతూ మహంకాళి దేవాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గత ఏడు రోజులుగా వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, లక్ష గరిక పూజ, విశేష వృక్ష పూజ, వివిధ రకాల ఫలాల పూజ వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. తొమ్మిదవ రోజు ఆదివారం గణపతి హోమం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, భక్తులు గణపతి హోమంలో పాల్గొనేవారు ఉదయం ఐదు గంటల వరకు దేవాలయానికి రావాలని అన్నారు. నవరాత్రుల సందర్భంగా నిర్వహించే కార్యక్రమాలకు సహకరించిన వారందరికీ ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలిపారు. స్వామివారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఉస్కే శ్రీనివాస్, ఉదయ్ భాస్కర్, సందుకు సతీష్, రామాయంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నరేందర్, డీసీఎంఎస్ మాజీ డైరెక్టర్ గోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నవీన్, యూత్ కాంగ్రెస్ నాయకులు శ్రీకాంత్, సత్యనారాయణ పాల్గొన్నారు.
మహారాజ్ కీ జై. ఈరోజు మన ఉజ్జయిని మహంకాళి దేవాలయ సంస్థానమందున చేగుంట గ్రామ దేవత అయిన శ్రీ మహంకాళి గణపతిని నవరాత్ర ఉత్సవంలో భాగంగా స్వామివారికి తొమ్మిది రోజులు నవవిధ అలంకరణలతోని, మొదటి రోజు లక్ష గరికతోని, రెండవ రోజు గన్నేరు పువ్వులతోని, మూడవ రోజు విశేష వృక్షాదులతోని, నాలుగవ రోజు శాకంబరితోని వివిధ రకాల అలంకరణలతోని ఈరోజు మనకు స్వామి దర్శనమిస్తున్నాడు. ఈరోజు శుక్రవారము అన్నదాన యోగ్యత సకల సకల భక్తులకు అందరికీ కలగాలని ఏడవ రోజు శాకాంబరి రూపంలో అమ్మ యొక్క గణపతి దర్శనమిచ్చినాడు. ఈ రోజు నుంచి రేపటి నుంచి విశేష పూజలు ఉంటాయి. వచ్చే ఆదివారం రోజున స్వామివారికి లక్ష్మీ గణపతి హోమము, విద్యా గణపతి హోమము, సంతాన గణపతి హోమము, వ్యాపారాభివృద్ధి గురించి ఆ యొక్క గణేశ హోమములు జరుగుతున్నాయి. కావున భక్తజనులందరూ కూడా ఈ తొమ్మిది రోజులలో స్వామివారి యొక్క అనుగ్రహము సంపూర్ణంగా మాకు కలగాలని ఈ యొక్క ఆదివారం రోజు జరిగే హోమానికి అందరూ కూడా భక్తులు వచ్చి స్వామి అనుగ్రహము, అదేవిధంగా గ్రామదేవత మహంకాళి అనుగ్రహముని పొందగలరు. జై బోలో గజానన మహారాజ్ కీ.
గణపతి మహానవరా నవరాత్రుల సందర్భంగా ఏడవ రోజు నిమిత్తమై అన్నదాన కార్యక్రమం శ్రీ మహాకాళి వినాయక సమితి ఆధ్వర్యాన మహాన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా చేగుంటలోని మహాకాళి ఆవరణలో జరుగుతున్నది. ఇప్పటి వరకు దాదాపు ఆరేడు వేల మంది భోజనం చేయడమైంది. ఇంకా కూడా ఎంతమంది వచ్చినా సాయంత్రము ఏడెనిమిది గంటల వరకు కూడా అన్నము సరిపడేటువంటి అన్నము సిద్ధం చేయబడింది. అది అందుకు మరి చేగుంటనే కాకుండా పరిసర గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా వచ్చినందుకు, వచ్చి భోంచేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఇట్టి అన్నదాన కార్యక్రమంకు సహకరించినటువంటి అన్నదాతలు కానీ మరి కార్యకర్తలు కానీ దానికి ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పని చూసుకునేటువంటి కార్యకర్తలకు కూడా నేను కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇప్పటి వరకు ఏడు రోజులు ఘనంగా అనేక రకాలైనటువంటి అలంకారాలతోటి వినాయకునికి పూజలు జరపబడినవి. గత ఇంకా రెండు ఇంకా బుధవారం వరకు మా దగ్గర ఈ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. అనేక రకమైనటువంటి కార్యక్రమాలతో ఇంకా ఉత్సవాలు జరుపుతున్నాం. కావున ఆయన ఈ కార్యక్రమంలో కార్యకర్తలు కష్టపడ్డ కష్టపడినందుకు స్వామివారి కృప ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఇంకా రాను రాను రోజులలో కూడా అధికంగా ఈ ఇలాంటి అన్నదానం అభివృద్ధి చెందాలని కోరుతూ మరి స్వామివారి కృప ఉండాలని చెప్పి కోరుకుంటాం. జై గణేష్ మహారాజ్కి.